Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, బలవంతుడు రాజు బలవంతుడైనప్పుడు అన్నీ పచ్చగా కనిపిస్తాయి. ఎప్పుడైతే ఒక్కసారి పేక మేడలా కూలిపోతాడో అప్పుడు తలదాచుకోవడానికి కూడా నిలువు నీడ ఉండదు. తన అనుకున్న ప్రదేశం తనది కాకుండా పోతుంది. ఒకప్పటి స్నేహితులను కూడా నమ్మలేడు అనేవి ఇవన్నీ మనం చరిత్రలో చూసాం, కథల్లో వింటూ ఉంటాం. ఒకప్పటి రాజు అయిన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా ఇప్పుడు అలాగే ఉన్నట్టుగా కనిపిస్తోంది. మీ విశ్లేషణ ఏంటి మేడం?
అవునండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. ఏంటి అంటే, ఇప్పుడు ఆయన ఇంతలా ప్రతిపక్ష హోదా అడిగి ప్రతిపక్ష హోదా రాకపోతేనేమో అసెంబ్లీకి వెళ్ళలేడు. అసెంబ్లీకి వెళ్లకుండా ఇప్పుడే ప్రజల్లోకి వెళ్లాల్సిన పరిస్థితి లేదు. మరి ఏం చేయాలి? చాలా మంది ఏం చెప్పారంటే, ప్రభుత్వం వచ్చింది ఇప్పుడే కదా, అది ఏం చేస్తుందో చూద్దాము, చూసిన తర్వాత మనకు ఒక అవకాశం వస్తుంది, అవకాశం కోసం ఎదురు చూడాలి. ఇప్పుడు పులి చూసారా, వేట కోసం వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి పద్దెనిమిది గంటలు కూడా ఒకే ప్రాంతం నుంచి కదలకుండా కూర్చుంటదంట. ఎవరికైనా ఓర్పు సహనం కావాలి, ఉమ్, ఓర్పుగా ఆ వేచి చూడడం నేర్పాలి అంటే పులి దగ్గర నేర్చుకోమని చెప్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి ఒక పరిస్థితిలో ఉన్నాడు ఈరోజు. వేచి చూడాలి, కానీ ఆయనకి వేచి చూసే ఉద్దేశం లేక ఆ అంటే ఇక తప్పదని తేల్చేశారు. ఇప్పుడిప్పుడే ఎవరు రారు, పైగా స్కాములు కూడా బయటపడుతున్నాయి. అది నువ్విన్ని చేసి నువ్వు వచ్చావేంట్రా బాబు అని అడుగుతారు అనే ఒక భయం కూడా ఉంది. సరే, అది ఒక వెనకడుగేశాడు. నేను ఓదార్పు యాత్ర చేస్తాను, ఓదార్పు యాత్ర టూ చేస్తాను అని చెప్పి మొదలెట్టినోడు కొంచెం ఆగాడు. సరే, ఈ ఆగిన నేపథ్యంలో ఇటు శాసనసభకి వెళ్ళలేడు, అలా అని ఇంట్లోనూ ఉండలేడు. ఇంకా ఆయనకున్న ఒకటే మార్గం ఏంటి అంటే, నాకు సిబిఐ కేసులు ఉన్నాయి, నేను కోర్టుకు వెళ్ళాలి, కాబట్టి నేను అసెంబ్లీకి రాలేను అని అతను చెప్పుకుంటాడు. ఇదివరకు ఏం చెప్పాడు సిబిఐకి, నాకు అసెంబ్లీ ఉంది, నేను ఒక ముఖ్యమంత్రిని, ఆ ముఖ్యమంత్రి స్థాయిలో నేను కోర్టుకు రావడం కష్టము అని చెప్పి ముఖ్యమంత్రి ఆ హోదాని అడ్డం పెట్టుకుని కోర్టు మానేశాడు. ఇప్పుడు అసెంబ్లీకి రావడానికి కోర్టు వంక చెప్పుకుంటాడు. ఇది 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 విధి ఆ వైపరీత్యం అంటే ఇలాగే ఉంటది మరి. సరే, ఈ పరిస్థితుల్లో మరి ఖాళీగా ఉండి జగన్మోహన్ రెడ్డి ఏం చెయ్యాలి? అసలు ఇప్పటికే అతను ఆ కొన్ని కొన్ని మాటలు బయటకు వస్తున్నాయి. ఏంటి అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తలదాచుకోబోతున్నాడు, ఎక్కడ ఉండబోతున్నాడు, అది మారు వేషంలో ఉంటాడా లేకపోతే మామూలు వేషంలో ఉంటాడా, ఒక వ్యాపారవేత్త అవతా అవతారం ఎత్తుతాడా, అసలు రాజకీయాల్లో కొనసాగుతాడా లేదా, అంత ఓర్పు ఉందా, ఐదు ఐదు సంవత్సరాలు వేచి ఉండే ఓర్పు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందా లేదా, ఇలా పరిపరి విధాలుగా ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ఎవరు గెలుస్తారు అని బెట్టింగులు, ఇప్పుడు డబ్బులైతే కాయట్లేదు కానీ అందరికీ చేతులు కాలాయి కాబట్టి అందరూ ఆలోచిస్తున్న విషయాలు ఇవే. ఇవాళ రేపు Chandrababu naidu ఏం పరిపాలన చేస్తాడు, ఎలా చేస్తాడు, ఆయన చేసే పరిపాలనలో మనం ఉంటామా లేదా అని ఆలోచించే దానికంటే కూడా అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు అనేది ఆలోచిస్తున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇవాళ. ఆ అలా ఆలోచించడానికి కూడా కారణాలు లేకపోలేదు. ఏంటి అంటే ఆ మొన్న ఆ ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో లోటస్ పాండ్ దగ్గర అతను రోడ్డుని ఆక్రమించాడు, ఆక్రమించి కట్టడాలు కట్టాడు అనే ఒక విషయంలో జిహెచ్ఎంసి అధికారి వచ్చి అవి కూలగొట్టించారు. అంటే అవి కూడానండి ఎట్లా ఉన్నాయంటే ఆయన బిల్డింగ్కి కాపలా కాసే వాళ్ళకి ఏదో ఒక చిన్న సెక్యూరిటీ గార్డ్ రూమ్ లాగా కూడా కాకుండా, అసలు సెక్యూరిటీ గార్డ్ రూమ్ కూడా కట్టకూడదండి రోడ్డు మీద. ఏకంగా వాళ్ళకి ఆ నివాస గృహాలే కట్టించేశాడు అక్కడ. ఎందుకంటే ప్రెస్ వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ మంచాలు అవన్నీ కనిపించినాయి. అసలు ఇది ఎలా ఉందంటే ఈ ఈ కక్కుర్తి మామూలు కక్కుర్తి కాదండి, ఇది భూబకాసురులు అంటారు కదా, ఈ భూబకాసురులకి ఎంతున్నా చాలదు, ఇంకా కావాలనిపిస్తుంది, ఇంకా కావాలనిపిస్తుంది, ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది, ఎవరిదైనా కావాలనిపిస్తుంది, ఎలా అయినా కావాలనిపిస్తుంది. దానిలో భాగంగానే అసలు ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్న రోజుల్లో అక్కడ ఉన్న ల్యాండ్స్ అది కూడా వాళ్ళు వేసిన లేఅవుట్ అండి. అయితే వాళ్ళు ఒకే భూమి కావాలి అనుకున్నారు, ఒకే చోట కట్టుకోవటానికి. మంచిగా ఎదురుగా లోటస్ పాండ్ కనిపిస్తుంది, అలాగే ఎదురుగా కేబిఆర్ పార్క్ కనిపిస్తుంది. ఇలా ఆలోచించి, పైగా అది ఎలా ఉందంటే ఒక రోడ్డు ఏమో డౌన్ లో ఉంది, ఒక రోడ్డు ఏమో పైన రోడ్డు ఏమో బ్యాక్ సైడ్ రోడ్డు ఏమో త్రీ లెవెల్స్ పైన ఉంది. ఆ ఆ ప్లేస్ లో ఈ బిల్డింగ్ కట్టారు.
అయితే ఆ కట్టడానికి మరి అంత ల్యాండ్ ఆక్షన్లో అంత ల్యాండ్ ఒకళ్ళే పాడుకోరు, వాళ్ళు వీళ్ళకి అమ్మాలని లేదు. కానీ చాలా తెలివిగా అక్కడ ఆక్షన్లో కొనుక్కున్న వాళ్ళందరినీ బెదిరించారో, నయానా భయానా చేశారో, ఏం చేశారో తెలియదు, కానీ ఆ ప్లాట్లన్నీ కలిపి ఒక చోట వచ్చేలాగా కొనుక్కున్నారు. అయితే ఈ అనుమానం ఎందుకు వస్తుందంటే మనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద క్విడ్ ప్రోకో కేసులు అయినప్పుడు ఆ బిల్డింగ్ ఓనర్స్ ఎవరెవరు, అసలు ఆ భూమి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అనేది తీసినప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇంట్లో పనిచేసే డ్రైవర్ల పేరు మీద కూడా డాక్యుమెంట్లు అయ్యి ఆ తర్వాత వీళ్ళకి బదలాయింపు జరిగింది. ఒక డ్రైవర్కి Jubilee Hills, Banjara Hills, Film Nagar ఆ మూడు ఆనుకుని ఆ మధ్యలో ఉన్న ఆ ల్యాండ్ కొనుక్కోగలిగే డబ్బులు ఉంటాయా అనేది ఒక ప్రశ్న. సరే, అవన్నీ కూడా మొత్తం కాలగర్భంలో కలిసిపోయిన వార్తలు ఇవన్నీ. సరే, అలా అక్కడ నిర్మించుకున్నారు. నిర్మించుకున్న తర్వాత దాదాపు అక్కడ కట్టిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ఆఫీసు, ఇల్లు అన్నీ ఉండేవి దాంట్లోనే. ఆ ఉన్న ప్రాసెస్లో పెద్ద పెద్ద మీటింగ్ హాల్స్, ముఖ్య నాయకులు వస్తే కూర్చుని మాట్లాడుకోవటానికి హాల్స్, ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి రూమ్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో. ఇన్ని కట్టుకోగలిగిన వాడు ఆ కాంపౌండ్ వాళ్ళ లోపల ఎందుకు కట్టుకోలేదు? అది ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా అది ఒక కార్నర్ అండి. అక్కడ ఒక కార్ వస్తుంటే ఇంకొక కార్ ఆగవలసిందే. హుడావాడు ఫార్టీ ఫీట్ రోడ్లు వేసాడండి, అక్కడ ఉన్న రోడ్డు ట్వంటీ ఫైవ్ ఫీటు. చాలా మంది ఆ, మాట్లాడి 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 కంప్లైంట్ చేసి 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 అలసిపోయారు. అలసిపోయిన తర్వాత ఇంక ఇది పని అవ్వదులే అని చెప్పి, మరి బాబాయ్ ఉన్నాడు కదా ఇక్కడ, అబ్బాయి కోసం మాత్రం చేయడా, ఏ మాత్రం చర్యలు తీసుకోలేదు. తీసుకోకపోతే ఇప్పుడు ఈ ఈ విషయంలో ఆ, మరి అక్కడ అందరూ కొంచెం మంత్రులు, ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అదే అదే ప్రాంతంలో ఉంటాడు. ఇంకా చాలా మంది ఉన్నారు అక్కడ ఆ ఆ హుడా ఆక్షన్ వేసిన ప్లాట్లలో చాలా మంది పొలిటీషియన్స్, ఆ అంటే మంచిగా హైట్ గా ఉంటది అనమాట ప్లేస్. అందుకని ఇష్టపడి చాలా మంది హై రేట్ పెట్టి అయినా సరే ఫస్ట్ ఆక్షన్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అంటే అది అది ఒక డ్రీమ్ ప్లేస్ లా ఉంటది అనమాట. అయితే మరి వాళ్ళందరికీ కార్లు ఇప్పుడు ఈ పెద్ద పెద్ద వాళ్ళ కార్లు వస్తూ పోతూ ఉంటాయి కదా, ఆ వస్తూ పోతూ ఉండేటప్పుడు అక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వడము అవన్నీ జరుగుతూ ఉంటాయి. జరుగుతూ ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది ఇక్కడ. అయితే ఆ పూర్వాశ్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారైన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వల్ల ఇబ్బందులకి గురైన నాయకులకి ఎవరికో పాత కక్షలేవో గుర్తొచ్చాయి అనేది వాస్తవం. ఆ పాత కక్షలు అంటే అలా అని వీళ్ళేమి చట్టాన్ని మరీ చేతిలోకి తీసుకొని చట్టాన్ని అతిక్రమించి అయితే చేయలేదు. అక్కడ తప్పున్న మాట వాస్తవం. ఇదే పరిస్థితి ఒక పేదవాడు గుడిసేసుకుంటే తీసేస్తారు, పేదవాడు అరటిపండు బండి పెట్టుకుంటే తీసేస్తారు, ఎవడన్నా కిళ్ళీలు అమ్ముకుందామని కిళ్ళి ఫుట్పాత్ మీద ఏదైనా పెట్టుకుంటే తీసేస్తారు. అలాగే ఇప్పుడు భోజనాలు రోడ్ల మీద పెట్టడం అలవాటైంది, ఏదన్నా ఒక ఫుట్పాత్ను ఆక్రమించి పెడితే తీసేస్తారు. మరి వీళ్ళందరికీ వర్తించే రూలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వర్తించదు? అంటే పేదోడికి ఒక న్యాయం, డబ్బులున్నోడికి ఇంకొక న్యాయమా? రాజకీయ నాయకుడికైతే ఒక న్యాయము, మామూలు వాళ్ళకైతే ఒక న్యాయమా? ఇలా ఆలోచిస్తారు కదా ఎవరైనా సరే. మొత్తానికి ఈ ఈ పాయింట్ని తీసుకొని ఆయన ఆ పాత కక్ష ఏదో తీర్చుకున్నాడు అనేది విశ్వసనీయ వర్గాల ద్వారా బోగట్ట అన్నమాట. సరే, ఎవరైనా సమయం కోసం చూస్తారు కదా, మంచి చేయటానికైనా చెడు చేయటానికైనా ఒక అవకాశం రావాలి, ఒక సందర్భం ఉండాలి. ఆ అవకాశం సందర్భం ఇప్పుడు వచ్చినాయి అనుకుని ఆ చేశాడు అనుకుందాం. కానీ అతనేమో ఏమి అతనుకున్న అధికారాన్ని బట్టి లేనిది అయితే చేయలేదు, ఉన్నదాన్ని జిహెచ్ఎంసి వాళ్ళు చేయాల్సిన పని ఇప్పుడు ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశారు అంతే. దాని గురించి పెద్ద మాట్లాడుకోవటానికి లేదు, ఆ బాధపడటానికి కూడా లేదు. అరే కొంచెం ఆలస్యమైందే అనేది ఒక్కటి తప్పితే ఎప్పుడో జరగాల్సింది ఇప్పుడు జరిగింది అనుకోవడం తప్పితే దీని గురించి పెద్ద మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆ ఈ సంగతి తెలిసి వాళ్ళకి పూర్వ పూర్వాశ్రమంలో వాళ్ళకి బాగా స్నేహం ఉన్న ఇంకొక మంత్రి ఉన్నాడు ఖమ్మంలోనే, ఆయన ద్వారా వైవి సుబ్బారెడ్డి చాలా ఫోనులు చేశాడు అని తెలిసింది. అయినా కానీ ఆ అది అక్రమం అయితే ఎవరైనా కల్పించుకోగలుగుతారు, సక్రమమైనప్పుడు కల్పించుకోలేరు కదా. అదే నీతికి నిజాయితీకి ఉన్న బలం అది. అందుకే మీరు నువ్వు నీతిగా ఉండు, నువ్వు నిజాయితీగా ఉండు, నువ్వు చట్ట ప్రకారం ఉండు, నువ్వు రూల్ ప్రకారం ఉండు అని చెప్పేది ఎందుకు? అది ఎప్పటికైనా మనం రక్షిస్తుంది. అందుకోసం ఇప్పుడు ఆయన కక్ష తీర్చుకోవాలనుకోవడం కరెక్టా కాదా అనేది పక్కన పెడితే, ఆయన రూల్ ప్రకారమే చేశాడు కాబట్టి వీళ్ళకి సంబంధించిన సదరు మంత్రి కూడా ఏమి చేయలేకపోయాడు. సరే అయిపోయింది. అంటే దీని అర్థం ఏంటంటే మనము శత్రువుల్ని పెంచుకుంటూ పోతే ఏదో ఒక రోజు మనకి ఆ మంచో చెడో ఏదో ఒకటి జరుగుతుంది. మరి ఈ పరిస్థితుల్లో తెలంగాణలో అతనికి నిలువ నీడ దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే తెలంగాణలో చాలామంది ఆ టిఆర్ఎస్ లీడర్లు, అలాగే తెలుగుదేశం లీడర్లు అప్పట్లో చాలా ఒత్తిడికి వైఎస్ రాజశేఖర రెడ్డి వల్ల గురయ్యారు. అలాగే ఆ తరువాత వచ్చిన టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా తెలుగుదేశం వాళ్ళని ఒక చూపు చూసింది. ఆ చూపు కాంగ్రెస్ వాళ్ళని ఒక చూపు చూసింది. దాని ఫలితమే ఇవాళ కేసీఆర్ ఇవాళ ఇంత ఆ సైలెంట్ అయిపోవడానికి కారణం. ఇవాళ ఏమి మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు ఆయన కూడా. సరే, ఇదంతా అయిపోయాక తెలంగాణ పరిస్థితి ఇది, ఆంధ్ర పరిస్థితి అది. ఇకపోతే మనకి ఆ ఈ ద్రవిడ రాజ్యంలో ఇంకొక మూడు రాజ్యాలు ఉన్నాయి. ఈ రెండు రాజ్యాలు కాకుండా కేరళ రాజ్యం, కేరళలో ఈయనకి ఏ మాత్రం పప్పులు ఉడకవు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక మిగిలింది ఏంటి? తమిళనాడు, కర్ణాటక. ఇప్పుడు తమిళనాడులో ఆయనకి అక్కడ స్టాలిన్ ఏమన్నా సహాయం చెయ్యాలి. స్టాలిన్ ఖచ్చితంగా సహాయం చేయడు. ఎందుకు చేయడంటే ఇవాళ ఇవాళ కాతే రేపటికైనా సరే మన సౌత్ గురించి మాట్లాడుకోవాలి అంటే Chandrababu naidu చాలా అవసరం స్టాలిన్కి. అలాగే చంద్రబాబు నాయుడుకి కూడా స్టాలిన్ చాలా అవసరం. ఈ ఈక్వేషన్ ప్రకారం తమిళనాడులో అతనికి పప్పులు ఉడకవు. ఈ సంగతి అర్థమైంది జగన్కి. అర్థమయ్యి అది కొంచెం మనసులో పెట్టుకుని మొన్న డికే శివకుమార్ దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ కూడా కింద పడ్డా నాదే పై చేయి అనే టైప్ కదా జగను. అక్కడికి వెళ్ళి కూడా నాకు స్టాలిన్ కూడా మంచి ఫ్రెండే కానీ నేను ఎందుకో స్టాలిన్ని నమ్మాలనుకోవట్లేదు, కేవలం నేను మిమ్మల్ని మాత్రమే నమ్ముకున్నాను, అందుకే మీ శరణు కోరి వచ్చాను, శరభ శరభ అని డికే శివకుమార్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు డికే శివకుమారు, అరే స్టాలిన్ నేను నమ్మట్లేదా, స్టాలిన్ని నమ్మకుండా నా దగ్గరికి వచ్చాడు అంటే అరే రే నేను ఎంత నా మీద ఎంత నమ్మకం పెట్టుకుని వచ్చాడు, నన్ను ఎంత నమ్ముతున్నాడు అని ఆయన ఒక తాడి చెట్టు చెట్టు అంత పైకి వెళ్ళిపోయి, ఒరే వీళ్ళందరినీ కాదని నా దగ్గరికి వచ్చాడు కాబట్టి నేను ఆలింగనం చేసుకుందాము, నేను సహాయ సహకారాలు అందిద్దాము, ఇంత ఇదిగా నా మీద ఆశ పెట్టుకుని వచ్చాడు కదా, నేను ఎందుకు నిరాశపరచాలి పాపం జగన్మోహన్ రెడ్డిని అని అంటాడు అని ఈయన అనుకున్నాడు. ఈయన వ్యూహం అది. ఇలా ఒక స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే రెడీ చేసుకుని వెళ్ళాడు శివకుమార్ దగ్గరికి. వెళ్తే శివకుమారు ఇవాళ ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి ఉండాల్సిన స్ట్రాటజిస్ట్, వ్యూహకర్త. ఆ వ్యూహకర్తని మోడీ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారు. అతని మీదకి ఈడీని ఉసిగొలిపారు, ఐడి ఐటీని ఉసిగొలిపారు, సిబిఐని, రకరకాల ఆ వ్యవహారాలు చేస్తే అతను అతన్ని జైలుకి పంపిస్తే అతని ఆరోగ్యం పాడైతే అతని అతను ఐవి పెట్టుకునే క్యాండులా ఉంటది కదా, అది పెట్టుకుని మరీ అతను పోరాటం చేశాడండి. ఇది పోరాటం అంటే, ఇది లొంగిపోని మనస్తత్వం అంటే, ఇది పరిస్థితులు బాగాలేనప్పుడు ఆ కాళ్ళు పట్టుకోవటం, పరిస్థితులు బాగున్నాయి అనుకున్నప్పుడు జుట్టు పట్టుకుని పీకటం లాగటం చెయ్యడు శివకుమారు. ఎప్పుడు ఒకే వ్యక్తిత్వం, ఎప్పుడు ఒకటే వ్యవహారం. మనోడిదేమో అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఆ విధంగా ఈ నక్కజిత్తులు తెలివితేటలతోటి శివకుమార్ దగ్గరికి వెళ్తే శివకుమార్ దగ్గర ఇంత పెద్ద పొడుగు చిట్టా ఉంది. ఆ చిట్టా అంతా విప్పితే మనోడు మూర్చిపోయినంత పని అయింది. మొహం వేలాడేసుకుని వచ్చాడు. ఇది జరిగింది. ఆయన ఒకప్పుడు, నాయన మీ నాన్న ఏమేం చేశాడో మా దగ్గర చిట్టా ఉంది నాయన, అసలు నీ ఎదుగుదలకి కారణమైన నీ దేవుడిచ్చిన అన్న గాలి జనార్దన్ రెడ్డి, నీ తండ్రి ఇద్దరు కలిసి నీ కోసం, నీకు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించటం కోసం మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో మాకు తెలుసు. అసలు నీ ఆర్థిక సామ్రాజ్యం మొదలైందే ఓబులాపురం గనుల్లో బాబు. అక్కడి నుంచే నీ నీ జీవితం ఆర్థిక జీవితం స్టార్ట్ అయింది బాబు. ఆ డబ్బులు చూసే నువ్వు మిడిసిపడి కాంగ్రెస్ పార్టీతో తగాదా పెట్టుకుని తొడగొట్టి మరి ఆ హీంకారాలు చేసావు బాబు, మదవెక్కిన ఏనుగు చేసినట్టు చేసావు బాబు. కాబట్టి మా దగ్గర నీకు పప్పులు ఉడకవు బాబు. ఆ మీ నాన్న అప్పటి నుంచి మీకు శత్రువుల జాబితా ప్రిపేర్ అయిందమ్మా, మీకు మీరే శత్రువులను తెచ్చుకున్నారమ్మా. ఇంత శత్రువులు తయారు చేసుకున్నాక మిమ్మల్ని ఆ దేవుడు కూడా రక్షించడమ్మా. దేవుడే రక్షించలేని కాడికి మేమేం రక్షిస్తామమ్మా, మేమెంత నిమిత్త మాత్రులమి అని చెప్పి డి డికే శివకుమార్ బాగా తలంటి పోసి పంపించాడని తెలిసింది. ఎందుకు పంపించాడండి తలంటి? ఎందుకు పోయాడు? మొన్నటికి మొన్న అక్కడ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి వీడు గాలి జనార్దన్ రెడ్డి కాంగ్రెస్ పేరుతో ఒక పార్టీ పెట్టి ఎన్నికల్లో పోటీ చేశాడు, కాంగ్రెస్ పార్టీ ఓట్లు చేల్చాలని. ఆ దుర్మార్గుడికి వీళ్ళు వత్తాసు.
మళ్ళీ బీజేపీ పార్టీ తోటి లోక లోపాయికారి ఒప్పందాలు. ఇప్పుడు ఆ మిషన్ ఆపరేషన్ అయిపోగానే, ఆ ఎలక్షన్ ఆపరేషన్ అయిపోగానే మళ్ళీ బీజేపీలోకి వెళ్ళిపోయాడు. యడ్యూరప్పను గాలి జనార్దన్ రెడ్డి కలిసి, బళ్ళారిలో శ్రీరాములని ఇంకొకడు ఉంటాడు, వాడు వీళ్ళందరూ కలిసి ఒక రకంగా మళ్ళీ కుమారస్వామి ఒకడు, వీళ్ళందరూ కలిసి కుట్ర చేసి అక్కడ కాంగ్రెస్ పార్టీని బతికి బట్టనే కట్టనివ్వకూడదు అని చెప్పి వీళ్ళు ఎంత ఆ యుద్ధం చేశారండి. వాళ్ళు ఒక రకంగా యుద్ధమే చేశారు, ఆయుధాలు లేకుండా యుద్ధం చేశారు వాళ్ళు పాపం కాంగ్రెస్ వాళ్ళు కర్ణాటకలో. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరి పక్షాన ఉన్నాడండి? దేవుడిచ్చిన అన్నయ్య పక్కన ఉన్నాడు. మరి ఇంత జరిగిన తర్వాత, ఇంత అయిన తర్వాత నువ్వు నిన్నటి వరకు నిన్ను రక్షిస్తుంది కేంద్రంలో బీజేపీయే, మోడీ అమిత్ షాలే నిన్ను రక్షిస్తున్నారు అని తెలిసిన తర్వాత వాళ్ళ మీద అంత పెద్ద ప్రత్యక్ష యుద్ధం చేస్తున్న డికే శివకుమారు నీకు ఆశ్రయం ఇస్తాడని ఎలా అనుకున్నావు? ఇది నీ నీ రాజకీయ అపరిపక్వత. నీకు పరిపక్వత లేని విషయము, నువ్వు ఒక అపరిపక్వ మూర్ఖ మేధావివి అని చెప్పటానికి ఇంతకంటే నిదర్శనం ఇంకొకటి లేదు. అదేమంటే చాలా సింపుల్గా అవన్నీ మా నాన్న ఉన్నప్పుడు జరిగిపోయాయి, దానికి నేను ఇప్పుడు ఏం చేస్తాను, మా నాన్న ఇప్పుడు లేని కూడా లేడు కదా, తండ్రి లేని బిడ్డని, నన్ను మీరు కొంచెం దయదలచండి, హక్కును చేర్చుకోండి అని ఎంత సంతాప వాక్యాలు పలికినా కానీ, ఎంత నువ్వు భీరుడైపోయి ఆ మాటలు మాట్లాడినా కానీ అక్కడ ఉన్నది శివకుమారు కరిగిపోడు. ఇంకా ఒక రకంగా నీకు Chandrababu naidu అన్నా నీ నీకు ఎక్కడన్నా ఒక చోట వెసులుబాటుని ఇస్తాడేమో కానీ డికే శివకుమార్ ఇవ్వడు. అది అందుకని నార్ ద్రవిడ రాజ్యంలో ఉండలేడు. ఇంకా పోతే ఆర్య రాజ్యంలో ఉండాలి అనుకుంటే నార్త్కు వెళ్ళాలి. నార్త్ కనుక ఇతను వెళ్ళాడు అంటే, మొన్న పది లక్షలకి పదిహేను లక్షలకి నీట్ పేపర్లు అమ్ముకున్నారు చూడండి, గజ దొంగలు ఉన్నారు అక్కడ. నీట్ పేపర్ అమ్ముకున్న గజ దొంగలు అలాంటి వాళ్ళు ఉంటారు అక్కడ. నిన్ను పీస్ పీస్ కింద నవిలి అవతల బారేస్తారు. నువ్వు చిన్నప్పుడు తాగిన ఆ దొండాకు పసతో సహా కక్కిస్తారు నీకు. ఈనగాసి నక్కల పాలైంది అన్నట్లు నీ ఆస్తులని వాళ్ళకి సమర్పించుకోవాలంటే నార్త్కి వెళ్ళాలి. నార్త్లో అంత గొప్ప దొంగలు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. అందుకని ఇప్పుడు ఆయన ఆయనకున్న ఏకైక మార్గం ఏంటంటే, ఇలాంటి విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు ఆయన నిలబడి ప్రజల పక్షాన తన ప్రజల వాణిని వినిపించలేడు అసెంబ్లీలో. అంత ఓపిక లేదు బాస్కి. కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నీ పార్టీ గెలవకపోవచ్చు, కానీ నీ పార్టీకి ఓట్లేసిన ప్రజలు ఉన్నారు. వారి తరఫున నువ్వైతే ఖచ్చితంగా పోరాడాల్సిందే. కానీ నీకు ఆ పోరాట పటిమ లేదు కాబట్టి నువ్వు ఈయనకున్న ఏకైక మార్గం ఏంటంటేనండి, ఆ మధ్య ఒక కర్ణాటకకు సంబంధించిన ఒక స్వామీజీ,
నిత్యానంద అండి, నిత్యానంద.
ఎస్, ఇప్పుడు కర్ణాటకలో నిత్యానంద స్వామి అని ఉండేవాడు, ఒక స్వామీజీ ఉండేవాడు. వాడు విపరీతంగా డబ్బులు సంపాదించి వాటిని ఏ రకాలుగా తెలియదు కానీ ఎన్నో రకాలుగా ఎన్నో మార్గాల ద్వారా ఒక దీవికి వెళ్ళిపోయి ఒక దీవిని కొనుగోలు చేసి అక్కడ ఒక రాజ్యం స్థాపించి ఆ రాజ్యం పేరుతోటి వాడు ఐక్యరాజ్య సమితి దగ్గర ఉమ్, ఒక గుర్తింపు కోరాడు. వాడు వాడు ఒక కరెన్సీని పెట్టుకొని అక్కడ ఈ కరెన్సీని గుర్తించండి అని చెప్పి వరల్డ్ బ్యాంక్కి అదే రకరకాల వ్యవహారాల్లో అతను పెట్టుకున్నాడు. అంటే ఒక దీవిని సొంతం చేసుకుని ఆ దీవిలో తనదైన కైలాస నగరాన్ని నిర్మించుకుని చేసుకున్నాడు. ఇప్పుడు మామూలుగా కూడా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహనపురం అని చెప్పి ఆంధ్రప్రదేశ్లోనే ఒక నగరం కట్టించుకున్నాడు కదా, అట్లా జగన్మోహనపురం అని చెప్పి వేరే ఒక దీవిలో ఏర్పాటు చేసుకొని నేనే రాజు నేనే మంత్రి అని చెప్పి సర్వ సౌఖ్యాలు ఆ అనుభవించగలిగినంత డబ్బు ఉంది కాబట్టి, ప్రజా ప్రజాధనం ఉంది కాబట్టి అలా ఉండటం తప్పితే అతనికి ఇంకొక మార్గమే లేదండి. ఎందుకంటే ఇప్పుడు లండన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అంటే లండన్లో మామూలు వాళ్ళు ఉండరు, డెకాయిట్లు ఉంటారు అక్కడ. ఇప్పుడు మన భారతదేశం నుంచి మోడీ గారు పాస్పోర్ట్ ఇచ్చి ఫ్లైట్ ఎక్కించిన డెకాయిట్లు ఒక ఇరవై మంది ఉన్నారు అక్కడ. ఆ డెకాయిట్లు కావచ్చు, ఒకవేళ కనీసం దావూద్ ఇబ్రహీం లాగా పోనీ ఏమైనా బిజినెస్లు చేసుకుందామా అంటే మనకంత ధైర్యము లేదు, అంత స్కిల్లు లేదు మనకి. ఎవరి అధికారాన్ని అడ్డం పెట్టుకునో తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించగలడు. కానీ ఈ విధంగా వ్యాపారాలు చేసి చీకటి వ్యాపారాలు చేయడానికి కూడా చాలా స్కిల్ కావాలి. అంత స్కిల్ మనోడికి ఉందని నేను అనుకోను. ఇలా ఏ రకంగా చూసినా అతనికి ద్వీపాంతర వాసమే అతనికి సూట్ అయ్యే విషయం అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ వెంటాడి వెంటాడి వేధిస్తాయండి ప్రజల శాపాలు కావచ్చు, కష్టాలు పడ్డవాళ్ళు కావచ్చు.
ఆవిడ రంగనాయకమ్మ గారు మొన్న చెప్తూ ఉంటే, గుంటూరులో ఒక చిన్న హోటల్ నడుపుకునే ఆవిడ మీద కక్ష కట్టి ఆవిడ మీదకి వైసీపీ నాయకుల్ని పంపించి వేధించి వేధించి ఆవిడ అప్పుల్లో ఉంటే ఆ అప్పులు ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము అండగా ఉంటాము, ఆమెను అప్పులు తీసుకోండి అని పీడించి పీడించి రాబందుల్లాగా ఆవిడ ఆ హోటల్ని వాళ్ళకి ఇచ్చేసి, ఏదో తెలిసిన వ్యాపారం కదా అని ఇంకొక చోట ఎక్కడ ఒక చిన్న హోటల్ పెట్టుకుంటే ఆవిడకి ట్రేడ్ లైసెన్స్ ఇవ్వనివ్వకుండా చేసి, మళ్ళీ పైగా వాళ్ళ చేతే మున్సిపల్ అధికారుల చేత ఆవిడకి ఏం చెప్పించారు అంటే, మేడం గారు మీరు మా దగ్గరికి పొద్దాక రాకండి, మీరు వస్తే మా మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీకు లైసెన్సు రాదు, పైగా మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటే ఆవిడ అలో లక్షణ అంటూ హైదరాబాద్లో వచ్చి తలదాచుకుందండి. ఒక డెబ్బై ఏళ్ల మహిళకి ఎంత భయపడ్డాడో జగన్ చూడండి. ఆమె పెట్టింది ఒక్కటే, ఆ కెమికల్ కంపెనీలో నుంచి రిలీజ్ అయిన వాయువుల వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఆ ఇబ్బంది పడిన వాళ్ళకి వాళ్ళ సంగతి పట్టించుకోండి అని ఒక్క పోస్ట్ అండి ఆవిడ ఫేస్బుక్ లో పెట్టింది. ఆవిడ పేరులో రంగనాయకమ్మ ఉంది కాబట్టి ఆ చివరి రెండు అక్షరాలు మాకు చాలా ఇబ్బందికరంగా అనిపించి, ఈమె ఖచ్చితంగా Chandrababu naidu ఏజెంటే, ఈవిడికి మూడు చెరువులు నీళ్లు తాగించాల్సిందే అని ఆవిడని ఇబ్బంది పెట్టారు. ఏమైందండి? మహా అయితే ఆవిడకి ఉపాధి లేకుండా పోయింది. ఆవిడ బతకలేదా? ఆవిడ ఆత్మవిశ్వాసం అది, బతుకుతుంది ఆవిడ, తను బతుకుతుంది, నలుగురిని బతికిస్తుంది. అది జీవితం అంటే. అంతేగాని పరిస్థితులు బాగా లేనప్పుడు, ఉమ్, బాగున్నప్పుడేమో విర్రవీగి, బాగాలేనప్పుడు వేరే వాళ్ళు వెళ్ళి కాళ్ళు పట్టుకోవడం కాదండి జీవితం అంటే. ఈ ఈ ఈ గుణపాఠం ఎవరైనా నేర్చుకోవాల్సిందే. ఇతనిది ఒక పెద్ద కేస్ స్టడీ అండి నిజంగా. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి వెలికి తీయాల్సిన విషయాలు. ఒక కేస్ స్టడీ రాజకీయాల్లో కావచ్చు, రాజకీయ నాయకుల కుటుంబాల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాల్సిన లక్షణాలు ఇవన్నీ. మరి అతను ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు అనేది ఫైనల్గా మనం ఎన్ని చెప్పినా జీవితం ఆయింది కాబట్టి ఆయన ఆప్షన్ ఆయన తీసుకుంటాడు.
చూద్దాం మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారి గమ్యం ఎటు వెళ్తుందో. ధన్యవాదాలండి.